Welcome back to our channel Vijaya Lokesh recipe. ఈరోజు మన వీడియోలో ఎమ్మి ఎమ్మి Mango Pudding అండి. ఈజీగా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో సీజన్ ఉన్నప్పుడు ఇలా చేసేసుకోండి. మ్యాంగో ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు Mango Pudding చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుడ్డింగు పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనము చేసుకుంటున్నాం కాబట్టి ఈజీగా చూడు జెల్లీ లాగా ఉంటుంది. Mango Pudding ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మ్యాంగో తీసుకున్నాను. బాగా పండిన మ్యాంగో తీసుకోవాలండి. ఇలా కొనాన ఉన్న దీన్ని కట్ చేసేయాలి, కట్ చేసి పడేసేయాలి అండి. ఆ తర్వాత ఇలా పెద్ద పీసులుగా కట్ చేసేసుకోవాలి. మధ్యలో చాకుతో ఇలా నిలువుగా ఇలా గీతలు పెట్టేసుకోవాలి. ఇలా అడ్డానికి కూడా ఒక గీతలు పెట్టేసుకుని ఇలా ప్రెస్ చేసామంటే మ్యాంగో షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చూడడానికి చాలా అందంగా ఉంది కదండి. ఇలా స్పూన్తో మరో పీస్ కూడా అలాగే చేసేసుకోవాలి. ఈ రెండింటిని అలా చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీ జార్లో స్పూన్తో ఈ పీసులన్నీ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసేసుకోవాలి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లమైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మ్యాంగోని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి, అప్పుడు కలుపుకునేదానికి బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మ్యాంగో ప్యూరీని ప్యాన్లో వేసేసుకోవాలండి. ఇలా ప్యాన్లో వేసుకున్నాక మనము గెరటితో ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు చాలా పేస్ట్ లాగా రెడీ అవుతుంది, క్రీమీ లాగా అవుతుంది చూడండి. ఇలా క్రీమీ లాగా అయినప్పుడు రెండు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోరు పాలలైనా నీళ్ళలైనా కలుపుకొని ఇందులో వేసుకోవాలి.
ఇందులో వేసుకొని ఈ కార్న్ఫ్లోరు అంత మ్యాంగోలోకి కలిసిపోయేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం స్టార్ట్ చేస్తూ ఉండాలండి, ఎక్కడ ఆపకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఉండలు కడుతుంది. మనం కలపడం వదిలేసామంటే మాడిపోతుంది అనమాట. ఇలా కలుపుతున్నామంటే ఇలా పేస్ట్ లాగా అయ్యి దగ్గరికి వచ్చేస్తుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా కలుపుతున్నామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత పూర్తిగా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక మనము కప్పుకి నెయ్యి అప్లై చేసుకుని పెట్టుకున్నాం కదండి, దానిలోకి మనం Mango Pudding ప్యూరీని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనము స్పూన్తో ప్రెస్ చేసినట్టు సమానంగా ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్న నెయ్యినే యూజ్ చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు అలాగే బయట ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. బయటే ఒక పది నిమిషాలు అలాగే వదిలే ప్లేట్ పెట్టి వదిలేసామంటే ఎమ్మి ఎమ్మి Mango Pudding అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంది తినడానికి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మ్యాంగోలు ఎప్పుడు టేస్ట్ ఉంటుంది కాబట్టి మనము షుగర్ కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. కేక్ లాగా బాగా రెడీ అయింది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.